బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధిని ప్రసాదించాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు శనివారం కోటనందూరు మండలం పాతకొట్టం గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, వైసీపీ నేత యనమల కృష్ణుడులకు పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. శ్రీవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, వైసీపీ నేత యనమల కృష్ణుడు మాట్లాడుతూ చంద్రబాబు స్వార్థ చింతనతో తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని రాజకీయం చేయడం తగదన్నారు. కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన విఫలం కావడంతో రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు అతి పవిత్రమైన శ్రీవారి లడ్డూ ప్రసాదంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శ్రీవారిని దర్శించుకునేందుకు వెళ్లకుండా అడ్డుకోవడం మంచి పద్ధతి కాదన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తుని నియోజకవర్గం వెంకటేశ్వర స్వామి గుడిలో చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పేసి పూజలు చేయడం జరిగింది. ఒకటైతే నేను చెప్పదలిచాను, ఈ రాష్ట్రంలో ఈ 3.5 నెలల బట్టి జరిగిన పరిపాలనని పక్కదో పట్టించడం కోసం కుత్సిత బుద్ధితో చంద్రబాబు నాయుడు వెంకటేశ్వర స్వామి ప్రసాదం మహాప్రసాదాన్ని మీద అభాండాలు వేసి తన పరిపాలనలో డొల్లతనాన్ని పక్కదారి పట్టించుకోవడం కోసం ఒక ప్రయత్నం చేశాడు. ఓ రకంగా అందులో కొద్దిగా అమాయకత్వం ఉన్న ప్రజల్ని నమ్మించి కొద్దిగా సక్సెస్ అయ్యాడు. కాకపోతే నిన్నటి రోజునే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే తిరుపతి వెళ్తాను, దర్శనం చేసుకుని నేను మాట్లాడతాను అని చెప్పేసి అనగానే ఆయనకి పర్మిషన్ లేదని నోటీసులు ఇవ్వడం జరిగింది. అంటే ఈ రాష్ట్రంలో దేవదేవుని దర్శించుకోవడానికి మాజీ ముఖ్యమంత్రికి పర్మిషన్ కావాలా, దేవుణ్ణి దర్శించుకోవడానికి పర్మిషన్ కావాలా? పర్మిషన్ లేదని చెప్పి నోటీసులు ఇవ్వడం జరిగింది. అక్కడ పూర్తిగా శాంతి భద్రతలు విద్యుత్తం కలిగించేలాగా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో పక్క రాష్ట్రాల నుంచి కూడా జనాలను తీసుకొచ్చి శాంతి భద్రతలు విఘాతం కలిగించేలాగా ఒక ప్రయత్నం కూడా జరిగింది. దానివల్ల మా నాయకుడు తన పర్యటనని ఒక రోజు 2-3 రోజులు వాయిదా వేసుకోవడం జరిగింది. అదేవిధంగా తన నికృష్ట రాజకీయానికి దేవుడి తాలూకు మహాప్రసాదాన్ని అడ్డుపెట్టుకున్న చంద్రబాబు నాయుడికి బుద్ధి ప్రసాదించాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇక్కడ డిక్లరేషన్ సమస్య కాదు, ఇది డిక్లరేషన్ సమస్య కాదు. మహాలడ్డు ప్రసాదం గురించి చంద్రబాబు నాయుడు అభాండాలు వేసాడు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా డిక్లరేషన్ తీసుకుని సబ్జెక్ట్ పక్కదారి పట్టించడానికి చూడొద్దు. అసలు ఆ అభాండాలని అందరూ తిడుతున్నారు, ప్రజలందరూ కూడా. దేవుడిని రాజకీయాలకు ఉపయోగించుకుంటాడు. అది
దేవుడు దేవతలు ఉండే భవనాలు, ప్రదేశాలు, అదేవిధంగా హిందూ మతమే కాకుండా క్రిస్టియన్సీ, ముస్లిమ్స్ కూడా వాళ్ళ యొక్క బోధనల ద్వారా దైవభక్తి కలగజేసే సాంప్రదాయం మనకి ఎప్పటి నుంచో ఉంటుంది. ఈ సాంప్రదాయం సంస్కృతిని బాగు చేయడానికి ఒక ముఖ్యమంత్రిగా ఉండి మరి తప్పు ఉన్నా లేకపోయినా ఎంక్వైరీ చేసి చేయించాలి తప్ప మరి ప్రసాదం మీద రాజకీయాలు చేయడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దీన్ని ప్రసారానికి ఉపయోగించుకుంటున్నారని ప్రజలందరూ ఆలోచించాలి. ఎందువల్లంటే అటు పూజారులు కానీ మరి భక్తులు కానీ ఎప్పటి నుంచో తిరుపతి వెంకటేశ్వర స్వామి దేశం మొత్తం మీద వచ్చి భక్తుల కోరికలు నెరవేర్చుకునే అతి ముఖ్యమైన దేవాలయాన్ని ఇవాళ ఎంత దుర్మార్గానికి దిగిందంటే మరి చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటో ఎవరికి తెలియడం లేదు. ఎందువల్లంటే ఈ రోజున మాంసం, అందులో మాంసం నూనె కలిసిందని, పంది నూనె కలిసిందని దుష్ప్రచారం చేసి మన టెంపుల్ యొక్క పరువు ప్రతిష్టని దిగజార్చడానికి చంద్రబాబు నాయుడు గారు స్వార్థాలు చూశాడు తప్ప రాజకీయంగా ఇటువంటి పనులు మనం ప్రసారం చేయకూడదు. కంట్లో నలకబడ్డదని కన్ను గుడ్లు లాగేసుకుంటావా? చంద్రబాబు నిజంగా తప్పుంటే ఉండవచ్చు, లేకపోవచ్చు. దాని గురించి ఇతర స్వార్థానికి తప్పుంటే కనీసం మనం ముఖ్యమంత్రిగా ఉన్నావు, నువ్వు పట్టుకో తప్పుంటే, అంతేగాని ఇల్లెక్కి ప్రసారం చేస్తారా ఒక దేవుడి గురించి? అంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని తట్టుకోలేక ఆయన్ని అన్ని విధాలు అనుపాపురాలు చేయాలని ప్రయత్నించారు. కానీ ఈ విషయంలో మాత్రం తప్పనిసరిగా ఆ ప్రభుత్వం పరువు ప్రతిష్ట పాడు చేసుకుంది. ఎందువల్లంటే ఈరోజు భక్తులందరూ కూడా ఎంతో మంది భక్తులు మరి వెంకటేశ్వర స్వామిని మరి ఇప్పుడు దాకా తిన్నటువంటి వాళ్ళు అనేక మంది కులాలు ఉన్నారు, మాంసం ముట్టని వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ మీరు అప్రతిష్ట పాలు చేయడానికి ఈ కార్యక్రమం మొదలెట్టారా, లేకపోతే నిజానికి ఉందని మొదలెట్టారా? దీని ప్రజలకు ఇప్పుడే తెలిసిపోయింది ఏమీ లేదని.